చూసి అక్కడే ఇక్కడే ఉంది సరేనా కాకపోతే ఏంటంటే రా- రాని వాళ్ళకి కొత్త ఇల్లు. ఏదో మాట్లాడతాంలే మాట్లాడతాం ఈ కాలువ తవ్వడానికి మనకి వెనకాల నుంచి ఏమన్నా ఏం చేయాలి సరేనా ఇప్పుడు అంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఇల్లు వచ్చిందానికి చూడండి
వైట్ పెడితే రాదు కదా వైట్ వేస్తే రావు కదా
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నచ్చిందా నచ్చిందా ఇప్పుడు వస్తుందంట్లే నీకు ఆమె కార్డులో ఉన్నారంట వస్తాయి ఆ కార్డులో నుంచి తీసేస్తే ఆయనకి ఇల్లు వస్తుంది సరేనా ఆ?
వైట్ వేయాలా రెడ్ వేయాలా స్ప్లిట్టింగ్ స్ప్లిట్టింగ్
ఇది ఎవరు చేసేది చూడు పన్నెండో వార్డు ఐదో వార్డులో మ్యాపింగ్ ద్వారా ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది.
వైట్ పెడితే రావు కదా.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇస్తామని చెప్పారు. అది చేశారు, చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది మనకి ఇచ్చిన మాట ప్రకారం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఆరు పథకాలు మనకి చెప్పారు. వాటిల్లో ఆల్మోస్ట్ ముక్కాలు భాగం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం దివాలా తీసున్న ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ప్రజలే ముఖ్యం, ఇది మంచి ప్రభుత్వం, పేద ప్రజల కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు కాబట్టి ఏ ఒక్క పేద ప్రజలు కష్టపడకుండా వాళ్ళకందరికీ కూడా ఈరోజు మొట్టమొదట మనం చెప్పిన పెన్షన్ ఇచ్చాం. ఎంతో మంది రైతులు ఉన్నారు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దానివల్ల ఎంతో మంది కార్మికులైతేనేమి మిగతా వాళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతున్నారు. అదేవిధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది మహిళలకు అందరికీ. అదేవిధంగా తల్లికి వందనం చెప్పాం మనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అని చెప్పి చెప్పాం. అందరూ మనల్ని ఎగతాళి చేశారు, వీళ్ళు చెప్తున్నారు చేయలేదని. కానీ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈరోజు ఇల్లు ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా, మాకు ముగ్గురికి వచ్చింది, ఇద్దరున్నారమ్మా, ఇద్దరికి వచ్చింది అని చెప్పి ఎంతో గర్వంగా చెప్తున్నారు వాళ్ళందరూ. దానివల్ల మాకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేమంతా నిర్భయంగా ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటి పంట పండినప్పుడు మన అందరికీ రైతులకి మంచి ధర ఇచ్చి ఆ ధాన్యం ఇరవై నాలుగు గంటల్లో గవర్నమెంట్ తీసుకొని అమాలీలతో సహా రైతుల అకౌంట్లలో మనకి డబ్బులు పడడం జరిగింది. అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఇరవై సంవత్సరాల నుంచి తరవని తవ్వని కాలువలన్నీ కూడా మనం తవ్వుకోవడం జరిగింది. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ వల్ల బుచ్చి బుచ్చిరెడ్డిపాళెంలో కొన్ని రోడ్లు వేసుకున్నాం, కాలువలు కట్టుకున్నాం. ఇక్కడ స్థానిక సమస్య, ఇక్కడ వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్న కాలువే వీళ్ళకి పెద్ద సమస్య. తప్పకుండా ఆ సమస్యని ఎలాగైనా తీరుస్తామని చెప్పి కూడా చెప్పాం. అదేవిధంగా పన్నెండవ వార్డులో మనకి ఆ కాలువ గట్టు మీద ఉన్న ఇళ్ళలన్నీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలువ పారే పారుదల చేసేటట్టు, అలాగే వాళ్ళు ఉండేటట్టు ముందర రోడ్డు అడిగారు వాళ్ళు, అది కూడా వేసేటట్టు, ఎక్కడ కూడా ఏ ఏ ఊర్లో కూడా ఏ వార్డులో కూడా స్థానికంగా ఉన్న ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజల కోసమే నాయకులు అనే విధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో మనం పరిపాలన చేస్తాము. మనకి అన్ని విధాల సపోర్ట్ ఉంటారు. ఆయన గవర్నమెంట్లో ఎవరికి కూడా అన్యాయం జరగదు. పేద ప్రజలకైతేనేమి, మహిళలకైతేనేమి, ఎవరిని కూడా అన్యాయం జరగదు. ఈరోజు మీరందరూ చూసే ఉంటారు, మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యేనైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో, అదేవిధంగా ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. ఇలాగా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రోజుల్లో రిజర్వేషన్ వస్తుంటే మహిళలు ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రాణిస్తాము, మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాము అని చెప్పి ముందుకొచ్చే ధైర్యవంతమైన మహిళలందరినీ అవినీతి చేయకుండా నీతివంతమైన పాలన చేస్తుంటే అవినీతిని గురించి మేము ప్రశ్నిస్తే అవినీతిని గురించి నువ్వు తిరిగి సమాధానం చెప్పలేక మమ్మల్ని అవహేళన చేసి, అదేమంటే మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలంటారు. వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ వైఎస్ఆర్సీపీలో అమ్మ, ఆడబిడ్డ, కూతురు, చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట. వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట. ఏమని సమాధానం ఇవ్వాలి మీకు? మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు. ఈరోజు వాళ్ళ నోళ్లతో వాళ్ళే అన్ని అరాచకాలు చేయించుకొని కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత వేస్తే మిగతా అంతా మొత్తం పగలగొట్టుకొని ఈరోజు షామ్యానాలు వేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి, ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు, మీకు సపోర్ట్ చేసే వైసీపీ నాయకులు నేను ఈ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, సార్ మీరు ఎందుకు ఎందుకు మీ వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు? ఏం తప్పు చేశామని మహిళలము, మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, ఒక మహిళని కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు. నా వైపు ఉంది, నాతో ఉంది, అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఎంతో పటిష్టమైన నాయకత్వం, ఉమ్మడి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ బాబు గారి దగ్గర నుంచి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, భువనేశ్వరమ్మ దగ్గర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా, వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు, అందరూ అధికారులు ప్రతి ఒక్కరూ ఒక లైన్కి వచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు మీరు మాట్లాడిన మాటలకి ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు. ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు, జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తాం. మహిళలమంతా ఏకమవుతాం. మీరు అన్న మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళే మహిళలే మీకు బుద్ధి చెప్తారు.